వేములవాడ కోర్టు బార్ అసోసియేషన్ హాల్లో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి వేడుకలను బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిసె సదానందం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం అధ్యక్షులు గుడిసె సదానందం మాట్లాడుతూ, మహిళలకు, బడుగు బలహీన వర్గాలకు, అగ్రవర్ణ పేదలకు చదువు అందించిన గొప్ప మహనీయుడని, విద్య లేకపోతే జ్ఞానం నశిస్తుందని, జ్ఞానం లేకపోతే అభివృద్ధి లోపిస్తుందని, అభివృద్ధి లేకపోతే సంపాదన నశిస్తుందని గాఢంగా విశ్వసించిన గొప్ప మేధావి జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అవధూత రజనీకాంత్, ఉపాధ్యాయులు ప్రతాప సంతోష్, మాజీ అధ్యక్షులు పొత్తూరు అనిల్ కుమార్, పెంటరాజు, కె విద్యాసాగర్ రావు, గడ్డం సత్యనారాయణ రెడ్డి, గుజ్జె మనోహర్, పంపరి శంకరయ్య, మహిళా న్యాయవాది అన్నపూర్ణ ఉన్నారు.
ఈరోజు జయంతి సందర్భంగా మరి వేములవాడ న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘన నివాళి మరి మా సీనియర్ న్యాయవాదులు మరి మా వైస్ ప్రెసిడెంట్ అయిన సంతోష్ కుమార్, జనరల్ సెక్రటరీ రజనీకాంత్, సీనియర్ న్యాయవాదులు కొత్తూరు అనిల్ కుమార్, విద్యాసాగర్రావు, గడ్డం సత్యనారాయణ, మాజీ అధ్యక్షులు పెంటరాజు గారు, మరి లేడీ రిప్రజెంటేటివ్ అన్నపూర్ణ గారు, మరి లైబ్రరీ సెక్రటరీ విద్య మనోహర్ గారు, వీరందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే చేసినటువంటి సేవలు, మరి ఆయన చిన్నతనంలోనే విద్యను అభ్యసించి మరి ఎన్నో ఒడిదుడుకులకు చేసుకొని ఈరోజు ఒక చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి. ఆయన ముందు ముందు ఆయన మహాత్మా జ్యోతిరావు పూలే వారి యొక్క సేవలను గుర్తించుకుని ముందు ముందు ఇంకా ఇదే విధంగా చేయాలని కోరుకుంటూ మా ఈ అవకాశం ఇచ్చిన మా సీనియర్ న్యాయవాదులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.